వరకు దళితుల గురించి మాట్లాడినోడు ఎవరు లేరు. దళితుల కన్నీళ్ళ పరిష్కారానికి మార్గాన్ని చూపిన వాళ్ళు ఎవరు లేరు. నేనే ఈ దేశంలో దళిత ఉద్ధారకుణ్ణి అనే పద్ధతిలో మాట్లాడిన ఆయన. నేను అనుకున్నా ఆయన కొత్తగా ఎమ్మెల్యే కాలే, కొత్తగా ముఖ్యమంత్రి కాలే. దాదాపుగా ముప్పై ఆరు సంవత్సరాల కాలం ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా, కేంద్ర మంత్రిగా దాదాపు ఒక మూడు నెలలు తక్కువ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎనిమిది సంవత్సరాలు పనిచేసిండు. ఎనిమిది సంవత్సరాలు పనిచేసిన ముఖ్యమంత్రి గారికి దళితుల బతుకులు బాగలేవని వాళ్ళను బాగు చేయాలనేటువంటి కొత్త ఆలోచన రావడం సంతోషమే. కానీ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమంలో అనేకసార్లు చెప్పిండు ఆయన, నూటికి ఎనభై ఐదు శాతం ప్రజలు అణగారిన వర్గాల ప్రజలు, తెలంగాణ అణగారిన వర్గాలకు నిలయం. ఈ పేదల ఆకలి, పేదల కన్నీళ్ళు, పేదల కష్టాలు తీరాలంటే ఈ రాష్ట్రానికి దళితుడే ముఖ్యమంత్రి కావాలని చెప్పి ప్రతిపాదించిన వ్యక్తి కేసీఆర్ గారు మాత్రమే. etela rajender గారు ప్రతిపాదన చేయలే, ఇంకొక వ్యక్తి ప్రతిపాదన చేయలే, ప్రతిపాదన చేసిన వ్యక్తి కేసీఆర్ గారు. సరే, ఉద్యమం సక్సెస్ అయింది, ఆయననే ముఖ్యమంత్రి అయ్యాడు. దళితులకు ముఖ్యమంత్రి పదవి పక్కకు పెట్టు, ఇచ్చిన ఉప ముఖ్యమంత్రి పదవిని కూడా నెలలు కూడా గడవక ముందే అవమానపరిచినటువంటి వ్యక్తి కూడా కేసీఆర్ గారే. ఇవాళ కేసీఆర్ గారు పది లక్షల రూపాయలు ఇస్తా అంటే కూడా ఎందుకు తిరుగుబాటు చేసిండ్రు అంటే మాటలకి చేతలకి పొంతన లేదు కాబట్టి. కేసీఆర్ మాట ఇస్తే తప్పడు, అవసరమైతే తల నరుక్కుంటాడు తప్ప వెనుకకు పోనని చెప్పినటువంటి వ్యక్తి ఇప్పటికీ మీకు నాడు నేడు, ఆనాడు కేసీఆర్ ఏం మాట్లాడిండో ఇవాళ కేసీఆర్ ఏం మాట్లాడతారో అవన్నీ మీ కళ్ళ ముందు ఉన్నాయి.